హాయ్ అండి, ఇది నేను వినోద్ జ్యువెలర్లో తీసుకున్నాను. మా అమ్మాయి కోసం చేపించానండి. చూడండి ఎంత బాగుందో, లక్ష్మీ అమ్మవారి కాసుల నెక్లెస్, కెంపుల్స్, కాసులు ఎంత బాగుందో అండి. అమ్మవారి లాకెట్ కూడా ఎంత నీట్గా ఫినిషింగ్ కూడా ఎంత బాగా వచ్చింది కదండి. కెంపుల్స్ అవి పింక్ అండ్ గ్రీన్లో వేయించాను. స్టోన్స్ అవి వచ్చినాయి. చూడ్డానికి లుక్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. అందుకే మా అమ్మాయి కోసం నేను చేయించాను. బ్యాక్ సైడ్ కూడా కాసులు అవి చాలామందికి ఇట్లా లేవడం చూశాను, నాకు అది నచ్చలేదు. నేను వాటికి హుక్స్ వేయించానండి. లేవకుండా ఒకదానికొకటి జాయింట్ వేసుకొని హుక్స్ వేయించాను. చాలా బాగా వచ్చింది. నెక్లెస్కి మ్యాచింగ్ బుట్టాలు. వీటికి కెంపుల్స్ అయితే నాకు నచ్చలేదండి, గోల్డే వేయించాను. సో ఇవి రెండింటికి మ్యాచింగ్ వంకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.